Hi, myself captain. Sometimes I feel pity on humans. అబ్బా, లవ్ అనే ఒక ఎలిమెంట్ కోసం ఎందుకు సఫర్ అవుతారో తెలియదు. మీ మనుషులేంటో మీ ఫిలాసఫీలేంటో మాకు అసలు అర్థమే కాదు. అయినా మీ మనుషులంతా తేడా హే. I know it's a routine start, but ఇప్పుడు వీళ్ళ స్టోరీ చెప్పాల్సింది నేనే. ఏంటి నువ్వా అని షాక్ అవ్వకండి. మీ మనుషుల్లాగా ఒకటికి రెండు యాడ్ చేసి చెప్పడం మాకు నచ్చదు. అదే మా జాతికి. We have morals and ethics bro. ఆ ఇద్దరూ పిచ్చోళ్ళే, నా హ్యూమన్ ఫ్రెండ్స్. తిండి పెట్టే ఓనర్ని ఇలా అంటున్నావు ఏంటి బ్రో అని చీప్గా చూడకండే, వాళ్ళు మంచోళ్ళే. ఈ సొసైటీలో మంచితనం కూడా పిచ్చితనం కిందకే వస్తుంది కదా మరి. ఇది నా ఓనర్, ఈ ఇంటి ఓనర్ కూడా. ఎలాంటి ఓనర్ అంటే,
ఏంటండి రెంట్ కడుతున్నా కదా, అయినా నా మొక్కలు నా ఇష్టం, నీళ్ళు పోస్తాను పోయిను, నీ ప్రాబ్లం ఏంటి?
నా ఇల్లు నా ఇష్టం. అయినా నీలాంటి మొక్కల్ని చంపే psycho గలకు నా ఇంట్లో చోటు ఉండదు. అవుట్.
దొబ్బేస్తానే పెంటలో ఇల్లు. చంద్రమండలంలో కట్టుకోవాల్సింది ఇల్లు ఎక్కడెందుకు కట్టుకున్నా?
కట్టుకుంటాలే. రే కెప్టెన్, నువ్వు చాలా నీట్గా ఉండాలిరా, అర్థమవుతుందా?
ఎన్నిసార్లు చెప్తావు? ఏంటి వీడు అవుటా?
ఏంది మేడం మరీ అతి చేస్తున్నారు? రాత్రి ఏదో గేట్ వేయడం మర్చిపోతే వికెట్ చేపిస్తారా?
తొందరలో బట్టలు వేసుకోకుండా వెళ్తావా? వెళ్ళవు కదా. ఇది కూడా అంతే, ఎంత లేట్ అయినా గేటు వెయ్యాలి.
ఇండ్లు.
నేను ఇక్కడ మాట్లాడుతున్నాను కదా, వినకుండా వెళ్తాడేంటి?
లక్కీ బాయ్, ఎర్లీగా రియలైజ్ అయ్యి వెళ్ళిపోయావురా.
Useless fellow. అరే రారా కెప్టెన్, నీకు స్నానం చేపియాలి.
మళ్ళీ స్నానమా?
సో స్టూడెంట్స్, ఈరోజు నేను చెప్పిన దాన్ని బట్టి రేపు అందరూ హోంవర్క్ చేసుకుని రావాలి, ఓకేనా? ఒక్కరైనా మిస్ అయ్యారనుకో.
నీ పిచ్చోన్లో ఓసిడి దానా. అయినా నా దండం పైన బట్టే శుభ్రంగా లేకపోతే ఇల్లు కాల్ చేపిస్తావా? psycho దానా. రెండు పే చేస్తున్నాగా, నేను ఇలా ఉంటే నీకెందుకు?
అరే చైనా వల్ల కాదురా, నీలాంటి గలీజోల వల్లనే కరోనా వచ్చేది. హలో
వస్తారు వస్తారు, ఎందుకు రాదు? మీసం మేలేసి తొడగొట్టి మరి చెప్తున్నా, ఒక్కరంటే ఒక్కరు కూడా రాడు. బొంగులో ఇల్లు బొంగులో రూల్స్. ఆడపిల్లని వదిలేస్తున్నా. ఏమైనా క్వీన్ ఎలిజబెత్ అనుకుంటుంది మరి అమ్మ.
పీకేవులే.
బొంగులో ఇల్లు బొంగులో రూల్స్.
సో స్టూడెంట్స్,
అనవసరంగా వస్తారా ఇక్కడికి, పైసలు బొక్క టైం బొక్క.
వేస్ట్ ఫెలో గేట్ వేయకుండా వెళ్ళాడు. So students, one minute, I'll be back. ఛీ, ఈ రోజుల్లో ఒక్కడికి కూడా కామన్ సెన్స్ లేకుండా పోతుంది. వెళ్ళేటప్పుడు గేట్ వేయాలి కదా. వేస్ట్ ఫెలో ఎక్కడనో ఒక డిసిప్లిన్ లేదు, పాడలేదు. అసలు ఈ బ్రోకర్ భాస్కర్ గాని అనాలి.
చెప్పండి మేడం.
హలో భాస్కర్, ఎక్కడా? ఇమ్మీడియట్గా ఎక్కడున్నా కూడా ఇక్కడ రండి.
ఏమైంది మేడం?
రూమ్ మళ్ళీ ఖాళీ అయింది.
మళ్ళీ ఖాళీ అయిందా? సరే వస్తాండలా మేడం.
కెప్టెన్ కమ్, నువ్వు కూడా వెళ్తావేంది వాడితో పాటు?
నువ్వు పంపిస్తావేంటి?
కాలు ఇరగొడతా దా.
ఈడాడబ్బా. హలో, సాయంత్రం రెండు నెలలు అడ్వాన్స్ ఇచ్చేసి పొద్దున్న జాయిన్ కమ్మని చెప్పు.
ఒర్రే సార్ వచ్చండా సార్, ఒక్క అర్ధ గంట సార్, వేరే పార్టీ కాడికి వచ్చినా సార్, వస్తా సార్. వచ్చిన వాళ్ళందరూ బాయ, ఏం రొంపు పెట్టిందో ఏమో ఏమో. మో ఓమ్మా మేడం తలుపు తీయండి మేడం.
వస్తున్నా కదా, అరుస్తావెందుకు? శానిటైజర్.
ఓయమ్మా దీనివల్ల సగం మంది పోయినారా? షబ్బా మేడం ఇంకా నా వల్ల కాదు మేడం. అరే కడప నుంచి వచ్చి పదేళ్ళు అవుతుంది అది, ఇప్పటివరకు నీలాంటి గిరాకీ అయితే ఇంతవరకు తగలేదు మేడం నాకు. అరే మూడు నెలల్లో ముప్పై మంది ఖాళీ చేసి పోయిండేదా, సగం మంది మీ టార్చర్ తట్టుకోలేకనే.
మిగతా సగం నేను వాళ్ళ టార్చర్ తట్టుకోలేక.
మేడం మీరు ఫ్రీగా ఇచ్చామని గేటుకు బోర్డు పెట్టినా కానీ ఎవడు రాడు మేడం మీ ఇంటికి.
అది కాదు బ్రోకర్, అది Bhaskar.
మో madam house broker Bhaskar madam from Kadapa.
ఏదో ఒకట్లే కానీ ఫస్ట్ నేను వాళ్ళకి మంచిగానే చెప్తాను, వినరు. ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇగ్నోర్ కొడతారు. అరే ఒకడు గేట్ వేయడు, ఒకడు లేటుగా వస్తాడు, ఒకడు తాగొస్తాడు, ఇంకొకడేమో వాగుతూనే ఉంటాడు. అమ్మమ్మమ్మ, అబ్బాయిలు అట్లనే ఉన్నారు, అమ్మాయిలు కూడా అట్లనే ఉన్నారు. అరే నీట్గా ఉండమని చెప్పడం తప్ప దాన్ని ఓసిడి అంటారేంటి? అరే కొంచెం గట్టిగా మాట్లాడితే psycho అంటారు. నేను సైకోనా?
కరెక్టా మేడం, మీరు చాలా మంచోళ్ళు కదా.
నీకు చెప్పి చెప్పి నా నోరు పోతుంది కానీ ఈసారి మంచోళ్ళని పట్టుకొని రా.
మంచోళ్ళు అంటే ఏడుంటారు వాళ్ళు?
నా మీదనే పనిచేస్తావా? నీ పని చెప్తాను ఆగురా,
ఓయబ్బా దీనికి లేచిందిరా పిచ్చా. ఒరే భాస్కరు పోల్ రైడ్ నుంచే.
నీ పని చెప్తాను ఆగురా.
మో రాసి పెట్టుకో, నీ ఇంట్లో ఎవ్వడు దిగుడు. నువ్వు బంపర్ ఆఫర్ అని బోర్డు పెట్టినా కానీ నీ ఇంట్లో అయితే ఎవ్వడు దిగుడు.
ఏ
ఎవడో దరిద్రాన్ని ఆఫర్లో కొనుక్కున్నాడు తప్ప నీలాంటి దాన్ని కడపలో కూడా చూడలేదమ్మా ఎవరినే.
ఏ ఏం బలిసిందా? దీంతో కొట్టే అనుకో పన్ను రాలితే నన్ను psycho అంటావా పనికి మాలినోడా?
దీనికన్నా చంద్రముఖి కొంపనయం. బొమ్మో.
అందరు నా కొంప గురించి మాట్లాడేటోళ్ళే. ఆహా, ఇట్లాంటి వేస్ట్ ఫెలోస్ ఎక్కడ దొరుకుతారేమో. అయినా అసలు Harika అంటే ఏమనుకుంటున్నారు? ఇంత నీట్గా ఉంటుందా ఎవరిదైనా?
అబ్బా స్మెల్ అదిరిపోయింది.
కెప్టెన్
Present madam.
ఏంటి కెప్టెన్ నువ్వు కూడా మా మనుషుల్లాగా చెప్పిన మాట వినకుండా?
ఏదో ఎగ్జైటింగ్గా స్మెల్ వస్తే చూస్తున్నా, ఇంతలో
అయినా ఇప్పటికెళ్ళి ఫస్ట్ ఇంటర్వ్యూ తీసుకొని నా own rules and regulations book పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇస్తా ఇల్లు రెంట్కి.
అంటే ఫీల్ అవుతారు కానీ ఇందుకే మనుషులు తేడా అనేది.
కెప్టెన్ ఏమన్నా అన్నావా?
అబ్బా బేసిక్ లాజిక్ మేడం, ఇదేమన్నా సినిమానా నా వాయిస్ వినిపించడానికి?
Okay wait wait wait.
ఊహు, వేడి నీళ్ళు పోయొచ్చు కదా. చాలే తుడిసింది, టీవీ పెట్టు. అద్ది.
అయినా బ్రోకర్ భాస్కర్ గాడికి నేనేంటో చూపిస్తా. నా ఇంట్లో ఎవరు దిగనంటాడా? నేను దింపుతా, అది కూడా నాకు నచ్చిన వాళ్ళని.